పంపి SMS ద్వారా కూడా వాళ్ళకి తెలపడం జరుగుతూ ఉంది అధ్యక్ష. అదే కాకుండా అధ్యక్ష, దీంట్లో దాదాపు ఈ 42,90,000 మందికి ఏదైతే మనం గ్యాస్ సిలిండర్స్ ఇస్తా ఉన్నామో ఇప్పటి వరకు దాదాపు ఒక 320 కోట్ల 321 కోట్ల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అదే కాకుండా అధ్యక్ష, ఈరోజు ధాన్యం రేషన్ కార్డ్స్ అధ్యక్ష, గత 10 సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేరు అధ్యక్ష. ఇప్పుడు ఎక్కడ పోయినా మన గ్రామాలకు పోయినా రేషన్ కార్డులు అడుగుతూ ఉన్నారు అధ్యక్ష. దయచేసి మీ ద్వారా రేషన్ కార్డులు కూడా మనం తొందరగా ఇవ్వాలని చెప్పి, ఎందుకంటే ఆశలు ప్రజలు కూడా చాలా ఆశలు పెట్టుకున్నారు మనని ఇస్తామని చెప్పి కూడా మనం చెప్పి ఉన్నాం అధ్యక్ష. వారికి కూడా రేషన్ కార్డులు కూడా అందరికీ ఇవ్వాలని చెప్పి మీ ద్వారా గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి గారికి, గౌరవ మంత్రి గారికి తెలియజేసుకుంటూ అధ్యక్ష, ముఖ్యంగా కొనుగోలు కేంద్రాలు అధ్యక్ష, వాస్తవంగా కరోనా టైంలో వచ్చినప్పటి నుంచి కూడా గత ప్రభుత్వం వారు కూడా కొనుగోలు కేంద్రాలు స్టార్టించడం, ఆ గవర్నమెంటే కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. అప్పుడు దాదాపు 7,000 కొనుగోలు కేంద్రాలు ఆ రోజు గ్రామీణ ప్రాంతంలో స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజుకు ఈ రోజుకు ఏ విధంగా ఉంది అధ్యక్ష అంటే, దయచేసి ఈరోజు ఆ రోజు ఏదైతే మనం ఆఖరి గింజ వరకు అయితే కొనాలని చెప్పినామో కొనుగోలు కేంద్రాలు పెట్టిండ్రు. వాళ్లకు కొనుగోలు కేంద్రాలకు సరైన టైంలో గన్నీలు ఇచ్చేవాళ్ళు గారు అధ్యక్ష. గన్నీలు ఇచ్చినా కానీ లారీల టైంకి వచ్చేటివి కావు అధ్యక్ష. ఈ గన్ని బ్యాగ్లు గన్ని బ్యాగ్స్ టైంకి వచ్చేటివి కావు అధ్యక్ష. గన్ని బ్యాగ్స్ రాకున్నా గన్ని బ్యాగ్స్ వచ్చిన తర్వాత కూడా లారీలు కూడా కరెక్ట్ కళ్ళ కాడికి వచ్చేటివి కావు అధ్యక్ష. ఈ రెండు వచ్చినా కానీ రైస్ మిల్ల కాడికి పోతే రైస్ మిల్లర్ కూడా సగ టైం మీద అన్లోడ్ చేసుకునే పరిస్థితి లేకుండా అధ్యక్ష. ఈ రబ్బీ సీజన్లో గౌరవ మంత్రి గారు కానివ్వండి, గౌరవ అధికారులందరూ కూడా ఒక చక్కటి ప్రణాళిక తయారు చేసుకున్న అధ్యక్ష. వారి పర్యవేక్షణలో ఈరోజు ఎక్కడైనా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఏదైనా పీపీసీ సెంటర్ జరుగుతూ ఉందంటే కమిషనర్ కానుంచి కలెక్టర్ కానుంచి మనం అందరం కూడా పర్యవేక్షణ చేయడం జరిగింది అధ్యక్ష. ఎక్కడ కూడా ఈసారి రబ్బీలో స్టార్ట్ చేసి గతంలో ఎప్పుడైనా మనం ఏప్రిల్లోనో ఏప్రిల్ ఫస్ట్ వీకో సెకండ్ వీకో మనం స్టార్ట్ చేస్తూ ఉంటుంటే అధ్యక్ష. ఈసారి ఆ విధంగా కాకుండా మార్చు థర్డ్ వీక్లోనే ఈరోజు ఈసారి ముందుగా సీజన్ కొద్ది ఒక 15 రోజుల ముందే మనం స్టార్ట్ చేసి బ్రహ్మాండంగా రైతుల అందరూ కూడా అభిమానం ఎలాంటి ఇబ్బంది లేకుండా అధ్యక్ష. వర్షాలు పడ్డా తడిసినటువంటి ధాన్యాన్ని కూడా మనం సేకరించడం జరిగింది అధ్యక్ష.